Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా పల్లె పదాలు ఈ కార్యక్రమం వారంలో మూడు రోజులు అంటే ఆదివారం, మంగళవారం, గురువారం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల సంధి ఏడు గంటల మధ్యలో పల్లె పదాలు కార్యక్రమంలో తత్వాలు, ప్రేమ పాటలు, భక్తి పాటలు, భజనలు, ఉయ్యాల పాటలు, బతుకమ్మ పాటలు లాంటివి వినిపించడం జరుగుతుంది. ఇప్పటి పల్లె పదాలు కార్యక్రమంలో భీంపూర్ మండలం పిప్పల్కోటి గ్రామానికి చెందిన పసుల కళాబాయి బృందం పాడినటువంటి అంబాడి మహారాజు పాటలు.
నా పేరు పసుల కళాబాయి. అంబాడి మహారాజు పాటలు పాడుతున్నాము. జిల్లా adilabad, మండలం భీంపూరు, గ్రామం పిప్పలకోటి, బోయినపల్లి పేమ, ఉల్వల పద్మ, చిలక లక్ష్మి, జక్కుల ఉమ, దానిపల్లి సునీత. ఉన్నంత మట్టుకే మనది. గురువుని సేవ చేసి బతకాలంటే పోయినప్పుడు మనది ఏది ఎంబర్ రాదు, ధనము దైవం ఇవంతా. ఎనిమిది రోజుల వంగడి రాయిది తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడి రాయిది
ఎనిమిది రోజుల వంగడిరా ఇది తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడిరా
ఇది తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడి రావిది
తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడిరా
ఇది. నీది నాదనా ఓ కురా నీవు ఉన్నవారలే మనదిరా. నీది నాదనా ఓ కురా నీవు
నీది నాదనా ఓ కురా నీవు ఉన్నవారలే మనదిరా. నీది నాదనా ఓ కురా
నీవు నీది నాదనా ఓ కురా నీవు ఉన్నవారలే మనదిరా. నీది నాదనా ఓ కురా నీవు
నీది నాదనా ఓ కురా నీవు ఉన్నవారలే మనదిరా. నీది నాదనా ఓ కురా
ఎనిమిది రోజుల వంగడి రావిది తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడి రాయిది
ఎనిమిది రోజుల వంగడిరా విధి తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడిరా
ఇది తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడి రావిది
తెలిసిన వారికి సంగడిరా.
ఎనిమిది రోజుల వంగడిరా ఇది.
నీ పెండ్లము పిల్లలు నీవరుగాలురా బ్రహ్మం మాటాలినవురా. పెండ్లము పిల్లలు నీవరుగాలురా.
పెండ్లం పిల్లలు నీవరుగాలురా బ్రహ్మ మాటలు వినవురా. పెండ్లం పిల్లలు నీవరుగాలురా.
పెన్నము పిల్లలు నీవరుగాలురా బ్రహ్మం మాటాలినవురా. పెండ్లము పిల్లలు నీవరుగాలురా.
పెండ్లం పిల్లలు నీవరుగాలురా బ్రహ్మ మాటలు వినవురా. పెండ్లం పిల్లలు నీవరుగాలురా.
ఎనిమిది రోజుల వంగడి రావిది తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడి రావిది.
ఎనిమిది రోజుల వంగడిరా విధి తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడిరా ఇది.
తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడి రావిది.
తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడిరా ఇది.
నీది నాదన ఓ కురా నీవు ఉన్నవారలే మనదిరా. నీది నాదన ఓ కురా నీవు.
నీది నాదన ఓ కురా నీవు ఉన్నవారలే మనదిరా. నీది నాదన ఓ కురా నీవు
ఉన్నవారలే మనదిరా. నీది నాదన ఓ కురా నీవు.
ఉన్నవారలే మనదిరా. నీది నాదన ఓ కురా నీవు.
మిద్దెలు మేడలు మనయిగా ఊరా ఉన్నవారలే మనదిరా. మిద్దెలు మేడలు మనదిగా ఊరా.
మిద్దెలు మేడలు మనది కాదురా ఉన్నవారలే మనదిరా. మిద్దెలు మేడలు మనది కాదురా.
మిద్దెలు మేడలు మనయిగా ఊరా ఉన్నవారలే మనదిరా. మిద్దెలు మేడలు మనయిగా ఊరా.
మిద్దెలు మేడలు మనది కాదురా ఉన్నవారలే మనదిరా. మిద్దెలు మేడలు మనది కాదురా.
ఎనిమిది రోజుల వంగడి రావిది తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల అంగడి రావిది.
ఎనిమిది రోజుల వంగడి రావిది తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడి రావిది
తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడి రావిది
తెలిసిన వారికి సంగడిరా. ఎనిమిది రోజుల వంగడిరా ఇది.
యముడు వాసి తొలుక పోంగా ఎవరు రాలు రాని వెంట. యముడు వాసి తొలుక పోంగా
యముడు వాచి తొలుక పోంగా ఎవరు రాలు రాని వెంట. యముడు వాచి తొలుక పోంగా
యముడు వాసి తొలుక పోంగా ఎవరు రాలు రాని వెంట. యముడు వాసి తొలుక పోంగా
యముడు వాచి తొలుక పోంగా ఎవరు రాలు రాని వెంట. యముడు వాచి తొలుక పోంగా.
ధర్మం చేసుకునేది మనం మార్గం చూసేది, పుణ్యం చేసుకొని మార్గం పోయేది. సంకాన జోలేసి సందా బిచ్చములడిగి, సంకాన జోలేసి సందా బిచ్చములడిగి, సాగిట్లా నిలబడ్డ సన్నాసి వాడే గురుబోధ, ఏమని చెప్పవలెనే శివబోధ.
సంకాన జోలేసి సంద భిక్షములడిగి, సంకాన జోలేసి సంద భిక్షములడిగి, సాయిట్లా నిలబడ్డ సన్నాసి వాడే గురుబోధ, ఏమని చెప్పవలనే శ్రీబోధ.
సంకాన జోలేసి సందా బిచ్చములడిగి, సంకాన జోలేసి సందా బిచ్చములడిగి, సాగిట్లా నిలబడ్డ సన్నాసి వాడే గురుబోధ, ఏమని చెప్పవలెనే శివబోధ.
సంకాన జోలేసి సంద భిక్షములడిగి, సంకాన జోలేసి సంద భిక్షములడిగి, సాయిట్లా నిలబడ్డ సన్నాసి వాడే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
తల్లి బిడల మాట దయగల్ల ముచ్చట, తల్లి బిడల మాట దయగల్ల ముచ్చట, వాడ కట్టరు తాలు చెప్పరాదటనే గురుబోధ, ఏమని చెప్పవలెనే శివబోధ.
తల్లి బిడ్డల మాట దయగల్ల ముచ్చట, తల్లి బిడ్డల మాట దయగల్ల ముచ్చట. వడకట్టరు తాలు చెప్పరాదటనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
తల్లి బిడల మాట దయగల్ల ముచ్చట, తల్లి బిడల మాట దయగల్ల ముచ్చట. వడ కట్టరు తాలు చెప్పరాదటనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
తల్లి బిడ్డల మాట దయగల్ల ముచ్చట, తల్లి బిడ్డల మాట దయగల్ల ముచ్చట. వడకట్టరు తాలు చెప్పరాదటనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
వాళ్ళు మొగల మాట వతి ప్రేమ ముచ్చట, వాళ్ళు మొగల మాట వతి ప్రేమ ముచ్చట. వడ కట్టరు తాలు చెప్పరాదటనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
వాళ్ళు మొగల మాట అతి ప్రేమ ముచ్చట, వాళ్ళు మొగల మాట అతి ప్రేమ ముచ్చట. వడకట్టరు తాలు చెప్పరాదటనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
వాళ్ళు మొగల మాట వతి ప్రేమ ముచ్చట, వాళ్ళు మొగల మాట వతి ప్రేమ ముచ్చట. వడ కట్టరు తాలు చెప్పరాదటనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
వాళ్ళు మొగల మాట అతి ప్రేమ ముచ్చట, వాళ్ళు మొగల మాట అతి ప్రేమ ముచ్చట. వడకట్టరు తాలు చెప్పరాదటనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
చుట్టాలు బాంధవులు సుడా తందుకు వస్తే, చుట్టాలు బాంధవులు సుడా తందుకు వస్తే, అయ్యవప్ప వాని సాగానంపలనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
చుట్టాలు బాంధవులు సుడా తందుకు వస్తే, చుట్టాలు బాంధవులు సుడా తందుకు వస్తే, అవ్వ వారి సాగనంపలనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
చుట్టాలు బాంధవులు సుడా తందుకు వస్తే, చుట్టాలు బాంధవులు సుడా తందుకు వస్తే, అయ్యవప్ప వాని సాగానంపలనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
చుట్టాలు బాంధవులు చూడ తందుకు వస్తే, చుట్టాలు బాంధవులు చూడ తందుకు వస్తే, అవ్వప్ప వాని సాగనంపలనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
తను తినే సగముల ధర్మము ఎయ్యాల, తను తినే సగముల ధర్మము ఎయ్యాల, అయ్యావప్ప వాని సాగనంపలనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
తన నిన్న సగముల ధర్మము ఎయ్యాల, తన నిన్నే సగముల ధర్మము ఎయ్యాల, అవప్పవాని సాగనంపలనే గురుబోధ, ఏమని చెప్పవలనే శివబోధ.
పల్లె పదాలు కార్యక్రమంలో భీంపూర్ మండలం పిప్పల్కోటి గ్రామానికి చెందిన పసుల కళాబాయి బృందం పాడిన అంబాడి మహారాజ్ పాటలు వింటున్నారు. ఇప్పుడు మరిన్ని విందాం.
దేవుడు పోయేటప్పుడు నువ్వు వస్తున్నావు చిలుక కానీ ఇవన్నీ చేసి వెళ్ళేస్తున్నావా, నీకు నువ్వు వస్తున్నావా అని అడుగుతాడు అన్నట్టు దేవుడు. నట్టడవి లోపల గట్టి కట్టెను చూసి పెట్టింది ఒక ఈగ ప్రేమతోని.
నట్టడివి లోపల గట్టి కట్టెను దూసి పెట్టింది ఒక ఈగ ప్రేమతోటి.
నట్టడవి లోపల గట్టి కట్టెను తెచ్చి పెట్టింది ఒక ఈగ ప్రేమతోని.
నట్టడివి లోపల గట్టి కట్టెను దూసి పెట్టింది ఒక ఈగ ప్రేమతోటి.
తేనెదాగిపాయా పిల్లలెగిసిపాయా తెట్టతోనొక మాట చెప్పిపోయినదా తానెవ్వరు తన వారెవరు.
తనువుకు తాలికి తగువాయనమ్మ తానెవ్వరో
తానికు జీవనాయనమ్మా తానెవ్వరు తానా వారెవరు.
మాయా తనవుకు జీవికి తగులాయనమ్మా తానెవ్వరు తన వారెవరు.
తన ఊకు జీవికి తగులాయనమ్మా తానెవ్వరు తన వారెవరు.
గలి కంపను తెచ్చి గుడంట వెట్టుక గుటిలవగ గుడ్డు అమురా పెట్టి.
గాలి కంపను తెచ్చి గుడంట పెట్టితే గుట్టిలో ఒక గుడ్డు అమురా పెట్టి.
గాలి కంపను తెచ్చి గుడంట వెట్టుక గుటిలవగ గుడ్డు అమురా పెట్టి.
గాలి కంపను తెచ్చి గుడంట పెట్టితే గుటిలో ఒక గుడ్డు అమురా పెట్టి.
గుడ్డు వాలిగిపాయా పిల్లలెగిసిపాయా గుడుతోనొక మాట చెప్పిపోయినదా తానెవ్వరు తన వారెవరు.
తన ఊకు జీవికి తగులాయేనమ్మా తానెవ్వరు తన వారెవరు.
మాయా తన ఊకు జీవికి తగులాయనమ్మా తానెవ్వరు తన వారెవరు.
తన ఊకు జీవికి తగులాయేనమ్మా తానెవరో తన వారెవరో.
చెట్టు బురుగు మాను చెట్టొక్కటుండగా కాయాలు పిందెలు కదులాడగా.
ఆ చెట్టు బురుగు మాను చెట్టొక్కటుండగా కాయాలు పిందెలు కదులాడగా.
ఆ చెట్టు బురుగు మాను చెట్టొక్కటుండగా కాయాలు పిందెలు కదులాడగా.
ఆ చెట్టు బురుగు మాను చెట్టొక్కటుండగా కాయాలు పిందెలు కదులాడగా.
కదిలి కదిలి వాది నొగిలిపోయినప్పుడు తొడి మాతోనగా మాట చెప్పిపోయినదా తానెవరో తన వారెవరో.
తన ఊకు జీవికి తగులాయేనమ్మా తానెవరో తన వారెవరో.
మాయా తన ఊకు జీవికి తగులాయనమ్మా తానెవరో తన వారెవరో.
తన ఊకు జీవికి తగులాయేనమ్మా తానెవరో తన వారెవరో.
సతీ సీతావన సినుకంట జిల్లాగా సిప్పాల పడ్డది ఒక ముత్యము.
శాతి సిత్తావాలే చిరుకంట వాడ్డది సిప్పాల వాడ్డది ఒక ముత్యము.
సతీ సీతావన సినుకంట జిల్లాగా సిప్పాల పడ్డది ఒక ముత్యము.
శాతి సిత్తావాలే సినుకంట వాడ్డది సిప్పాల వాడ్డది ఒక ముత్యము.
సిప్ప వలిగిపాయ ముత్యమెగిసిపాయ సిప్పతో నొగ మాట చెప్పిపోయినదా తానెవరో తన వారెవరో.
తన ఊకు జీవికి తగులాయేనమ్మా తానెవరో తన వారెవరో.
మాయా తన ఊకు జీవికి తగులాయనమ్మా తానెవరో తన వారెవరో.
తన ఊకు జీవికి తగులాయేనమ్మా తానెవరో తన వారెవరో.
ముత్యమంతా వత్తి వేసి శరణంతా సమరు వేసి జ్యోతి పకారము ఎలిగే కదా.
ముత్యమంతా వత్తి వేసి శరణంతా సమరు పోసి జ్యోతి పాకారము వెలిగే కదా.
ముత్యమంతా వత్తి వేసి శరణంతా సమరు పోసి జ్యోతి పకారము ఎలిగే కదా.
ముత్యమంతా వత్తి వేసి శరణంతా సమరు పోసి జ్యోతి పాకారము వెలిగే కదా.
ఆ ఎలిగి ఎలిగి అది మలిగిపోయినప్పుడు జ్యోతితో నొగ మాట చెప్పిపోయినవా, తానెవరు తన వారెవరు.
తన ఊకు జీవికి తగులాయినమ్మా తానెవ్వరు తన వారెవ్వరు.
ఓ మాయా తన ఊకు జీవికి తగులాయనమ్మా తానెవరు తన వారెవరు.
తన ఊకు జీవికి తగులాయనమ్మా తానెవ్వరు తన వారెవ్వరు.
ఎటు తిరిగినా ఏమిది లేదు, ఏడ ఉన్నావో తప్పించుకొని తిరుగుతున్నావు పుట్టకు లేక. అంత ఇది చేసినా కానీ ఆత్మలింగం వల్ల నిండి ఉండని చెప్పుడు. ఎడనున్నాదో పిడిగింజల జడా తెలియాదో పిడిగింజల.
ఎడానున్నాదో పిడిగింజల జడ తెలియాదో పిడిగింజల.
ఎడనున్నావో పిడిగింజల జడా తెలియాదో పిడిగింజల.
ఎడానున్నావో పిడిగింజల జడ తెలియాదో పిడిగింజల.
ఎడనున్నవ గాని జడైన తెలియది.
ఎడానున్నవో గాని జడైన తెలియది.
ఎడనున్నవ గాని జడైన తెలియది.
ఎడానున్నవో గాని జడైన తెలియది.
ఎడనున్నావో పిడిగింజల జడా తెలియాదో పిడిగింజల.
ఎడానున్నావో పిడిగింజల జడ తెలియాదో పిడిగింజల.
పెట్టేరు కొంత పెట్టక ఎల్లా గొట్టేరు కొంత పెట్టక ఎల్లా.
పెట్టేరు కొంత పెట్టక ఎల్లా కొట్టేరు కొంత పెట్టక ఎల్లా.
ఆ ఇల్లు తిరిగి తల్లిత బిచ్చం పెట్టంచు మొరవి తల్లిత బిచ్చం.
ఇల్లులో తిరిగి తల్లిరో భిక్షం పెట్టంట మొరిగి తల్లిరో భిక్షం.
ఇల్లు తిరిగి తల్లితో బిచ్చం పెట్టంచు మొరవి తల్లితో బిచ్చం.
ఇల్లులో తిరిగి తల్లిరో భిక్షం పెట్టంట మొరిగి తల్లిరో భిక్షం.
పెట్టేరు కొంత పెట్టక ఎల్లా గొట్టేరు కొంత పెట్టక ఎల్లా.
పెట్టేరు కొంత పెట్టక ఎల్లా కొట్టేరు కొంత పెట్టక ఎల్లా.
పెట్టేరు కొంత పెట్టక ఎల్లా గొట్టేరు కొంత పెట్టక ఎల్లా.
పెట్టేరు కొంత పెట్టక ఎల్లా కొట్టేరు కొంత పెట్టక ఎల్లా.
లెక్క వేసిందే సంకాజోల పొక్క ఉడసిందే సంకాజోల.
లెక్క వేసిందే సంకాజోల పొక్క ఉడసిందే సంకాజోల్యా.
లెక్క వేసిందే సంకాజోలా, పొక్క ఉడసిందే సంకాజోలా.
లెక్క వేసిందే సంకాజోల్యా, పొక్క ఉడసిందే సంకాజోల్యా.
ఇల్లు తిరిగి తల్లితో బిచ్చం పెట్టంచు మొరవి తల్లితో బిచ్చం.
ఇల్లు తిరిగి తల్లిరో భిక్షం పెట్టంట మొరిగి తల్లిరో భిక్షం.
మీరు ఇంతవరకు పల్లె పదాలు కార్యక్రమంలో భీంపూర్ మండలం పిప్పల్కోటి గ్రామానికి చెందిన పసుల కళాబాయి బృందం పాడిన అంబాడి మహారాజు పాటలు విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.